Breaking news. నమస్తే, నేను మీ కృష్ణ. eight TV hyderabad న్యూస్కు స్వాగతం. medchal-malkajgiri జిల్లాలోని boduppal మున్సిపాలిటీ chengicherlaలోని సర్వే నెంబర్ ముప్పై మూడు మొత్తాన్ని ప్రొహిబిషన్ లిస్టులో పెట్టడం వల్ల చిన్న చితక ప్లాట్ ఓనర్స్ అందరికీ రెండున్నర సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్ ఆగిపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసలు కారణం ఏంటో వారి మాటల్లోనే విందాం.
ప్రొహిబిషన్ లిస్ట్లో పెట్టడం వల్ల కొన్ని వందల మంది ప్లాట్ ఓనర్స్, చిన్న చితక పెద్ద అందరికీ కూడా రిజిస్ట్రేషన్స్ అయిపోయింది. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అయింది. అసలు గొడవ ఏంటంటే ఆ యాదగిరి రెడ్డి గారు టిఎల్పి చారిటీస్ ల్యాండ్ కబ్జాలు చేశారని వాళ్ళకి వివాదం జరుగుతుంది. టిఎల్పి చారిటీస్ ల్యాండ్ క్లియర్గా thirty three by seven, thirty three by eight, thirty three by nine survey నెంబర్స్లోనే ఉంది. అది ఆర్డీఓ ప్రొసీడింగ్స్ ఉన్నాయి. నైన్టీన్ నైంటీ ఫోర్లోనే ప్రొసీడింగ్స్ వచ్చినాయి. అది వారికి కూడా తెలుసు. వాళ్ళ మధ్యన వివాదం వల్ల మిగతా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దానికి మేము ఎండోమెంట్ కమిషనర్కి రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ రిజిస్ట్రేషన్ స్టాంప్స్కి ఇచ్చాం, సురేఖ మినిస్టర్ గారికి ఇచ్చాం. అయినా వీళ్ళు ఎండోమెంట్స్ వాళ్ళు అంటే మొత్తం సర్వే నెంబర్ని ఆపేశారు. endoment land ఎక్కడుందో వాళ్ళిద్దరి మధ్యన వివాదం ఉంటే వాళ్ళు తేల్చుకోవాలి, కానీ మిగతా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం ఏంటండి? ఇది ప్రభుత్వం కూడా కల్పించుకుని దీన్ని కరెక్ట్ సొల్యూషన్ చేయాలని మా అందరి వినతి. Thank you.
Two months రెండు నెలల క్రితము థర్టీ త్రీ బై ఫైవ్ నుండి థర్టీ త్రీ బై ట్వెల్వ్ వరకు సర్వే మొత్తం వచ్చి చేశారు. చేసినప్పుడు ఈ endoment land ఏడీ లెవెల్లో సర్వే జరిగింది. అప్పుడు వాళ్ళందరూ వచ్చి ఈ వాళ్ళ endoment land ఎక్కడుందో వాళ్ళు ఫిక్స్అప్ చేసుకున్నారు. వాళ్ళు వచ్చి బౌండరీ చేసుకున్నారు. మేము అనుకున్నాం, మాకు కూడా రిపోర్టు కూడా వచ్చింది. మాకు మా మా లెవెల్లో మాకు మాతారవింద కాలనీ మాది, మాకు మా దాంట్లో మా దాంట్లో లేదని చెప్పేసి వచ్చింది సర్వే రిపోర్ట్లో. మళ్ళీ మాకు రీసెంట్గా మాకు లెటర్ ఇచ్చారు, మీకు మళ్ళీ రీసర్వే ఉందని చెప్పేసి. అంటే మేము దగ్గర దగ్గర నాలుగు వందల ఎనిమిది స్థానికులు ఉన్నాం, నాలుగు వందల నలభై ఫ్లాట్లు ఉన్నాయి మా అందరం కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నాం. మాకు గత రెండు సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్ ఆగిపోయినాయి. అమ్ముకోవాలంటే అమ్ముకోవడానికి లేదు, కొనాలంటే కొనడానికి లేదు. మా మేము మెయిన్ రోడ్కు దగ్గరలో ఉన్నాము. మాకు సరైన న్యాయం జరగాలని మీ మీడియా మిత్రులను కోరడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
మా సమస్య ఏంటంటే, మాది పక్కనే ఉన్నటువంటి కనకదుర్గ కాలనీ, మాది పద్నాలుగు ఎకరాలు. రెండు వేల పదహారులో వెంచర్ చేసి అందరికీ మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పదిహేడుకి వెళ్ళి అందరం ఇండ్లు కట్టుకొని current bill, water bill, municipal bill అన్నీ కడుతున్నాము. ఇప్పుడు ఒక రెండున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాల సంది సర్వే నెంబర్ మొత్తం హోల్లో పెట్టారు. హోల్లో పెట్టడం వల్ల రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి. రిజిస్ట్రేషన్లు ఆగిపోయి ఎవరైనా ఆపత్కి ఇల్లు అమ్ముకుందామన్నా ఎవరికన్నా చాలా ఇబ్బందులు ఉన్నా కానీ అమ్ముకోవడానికి వెళ్తలేదు. అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తేనేమో ఒక్కొక్కసారి ఏమో రిజిస్ట్రేషన్ చేసుకోరి డాక్యుమెంట్ నెంబర్ ఇవ్వమంటారు. డాక్యుమెంట్ నెంబర్ ఇవ్వకుంటే రిజిస్ట్రేషన్ ఎవరు చేస్తారు, డబ్బులు ఎవరు కడతారు? మళ్ళీ ఒకసారి పోతేనేమో లక్ష రూపాయలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తుంటారు. ఒకవేళ సమస్య ఉన్నప్పుడు లక్షతోని రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది? దీనిపైన గవర్నమెంట్ కూడా స్పందించాలి. మరి ఇప్పుడు మేము లక్ష ఇస్తే రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది, ఉత్తగా పోయినోనికి రిజిస్ట్రేషన్ ఎట్లా కాదు? ఇది మెయిన్. ఇంకొకటి ఇక్కడ వచ్చిన తర్వాత ఇప్పటికి ఒక పది మంది సర్వే చేస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. ఎంఆర్ఓ వస్తున్నది, గిరిదావర్ వస్తున్నది, దాని తర్వాత జేడీ ఏడి ఇంతమంది సర్వే చేస్తున్నారు. ఆ రిపోర్ట్ ఏమిస్తారు, ఇది కేసు ఎవరు వేసిరు, అది వాళ్ళ భూమి ఏడుందో ఇంతవరకు తెలియదు. మరి మాకు ఒకవేళ కేసు ఉన్నట్టయితే మున్సిపల్ బిల్ ఎందుకు కట్టుకుంటుంది, వాటర్ బిల్ ఎందుకు కట్టుకుంటుంది? ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు పోతే మీరు అందరు నా ఎంబడి రారి, జిహెచ్ఎంసీలో మున్సిపల్ boduppal పర్మిషన్కి అప్లై చేస్తే జీ ప్లస్ ఫైవ్ వరకు అయినా కానీ పర్మిషన్ ఇచ్చేస్తారు. మరి వాళ్ళు ఎందుకు పర్మిషన్ ఇచ్చేస్తారు? ఇవన్నీ ఉన్నప్పుడు అన్ని బంద్ చేస్తే అయిపోతాయి కదా. మేము ప్రధానంగా లక్ష రూపాయలు ఇస్తే రిజిస్ట్రేషన్ ఎందుకు చేస్తారు? లక్ష రూపాయలు ఇస్తే రిజిస్ట్రేషన్ ఎందుకు చేస్తారు సార్? అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో గేమ్ ఆడుతురా, ఇక్కడ వీళ్ళు గేమ్ ఆడుతురా? ఎవరికి తెలియాలి సార్? మేము డ్యూటీ మేము సమా మేము పనికి పోవాలనా, లేకపోతే ఈ సమస్యల గురించి వీళ్ళు ఎంబడి తిరగాల? వీళ్ళకి వీడికి వచ్చినా కానీ జీతం వస్తుంది, మేము వీళ్ళ వీళ్ళ దగ్గరకు వస్తే మాకు జీతం వస్తుందా? ఎవరు స్పందించాలి సార్ దీనిపైన? ఇప్పటికి ఒక పది సార్లు వస్తారు. మేము వజ్రేష్ యాదవ్ని కలిసినాం, ఆల్రెడీ ఇక్కడ స్థానికులను కలిసినాం. ఎవరు చేసినా మా సమస్యలే మాకున్నాయి అంటారు. ఇందులో ఎవరు తీర్వాలి? మీ ఇక్కడ ఏమంటారు, పదకొండు పన్నెండు ఉంది, ఐదు ఆరు లేదంటారు. మరి ఐదు ఆరు క్లియర్ చేయరంటే ఫైనల్ రిపోర్ట్ అయిపోయినాక చేస్తారు. మనుషులు చచ్చినాక చేస్తారా వీళ్ళు? ఎండోమెంట్ వాళ్ళు మనుషులు చచ్చినాక చేస్తారా సార్ వీళ్ళు?
అలాంటి ఒక బాధితురాలు దాని
Already online game, online bank getting online game betting game ఆడి ఆల్రెడీ సూసైడ్ చేసుకున్నాడు.
getting
సూసైడ్ చేసుకుంటే వాళ్ళ భార్య మిడిల్ క్లాస్, మనం ఎందుకు ఏమైనా అప్పులు ఎగగొట్టొద్దు అని చెప్పి ఇల్లు అమ్మింది. తొంభై లక్షలకు ఇల్లు అమ్మితే ఇరవై లక్షలు వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు. అవే డబ్బులు కొండపోయి అప్పులు ఉన్న వాళ్ళకి కట్టింది. అప్పులు ఉన్న వాళ్ళకి కట్టిన తర్వాత ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ కాకపోతే వాడు డబ్బులు ఇవ్వమంటుండు, ఇంక అప్పు కట్టినోడు ఇవ్వలేదు. ఇప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇదే సార్, కొద్దిగా మా సమస్య మీరైనా కొద్దిగా దృష్టికి, మా పై అధికారుల దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
గత రెండు సంవత్సరాలు.
H M T bearings, N F C, railway employees, మళ్ళీ డిఫెన్సివ్ వాళ్ళు ఎంత ఎంప్లాయీస్ ఉన్నారు. అందరూ ఇంచుమించు డెబ్బై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు రిటైర్డ్ అయిపోయారు.
Thanks for watching. Please like, share, subscribe.